ఒక virus చైనా నుంచి వచ్చింది, HMPV. సో బాగా ఇష్యూ అవుతుంది, బాగా అది బాగా ట్రెండింగ్ లో ఉంది. సో దాన్ని మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఆల్రెడీ టూ కేసెస్ వచ్చాయని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. సో ఆల్రెడీ కరోనా వేవ్ వన్కి వేవ్ టూకి చాలా ఎఫెక్ట్ అయ్యాం.
ఉమ్,
బేసిక్గా తల్లికి పిల్లలు లేరు, పిల్లకి తల్లి లేరు.
ఉమ్,
సో అలాంటి సిచ్యువేషన్ మనకి రాకూడదంటే ఏమంటే బెటర్ then cure అంటారు కదా.
ఉమ్.
సో అలా మనం మినిమం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు మేడం?
మెయిన్లీ మాస్క్ అనేది యూజ్ చేసుకోవాలి.
ఉమ్,
ఏది చిన్న సిమ్టమ్ ఎవరైనా పక్కోళ్ళకి ఎఫెక్ట్ అయింది, I mean అవుతుంది జస్ట్ అంటే అంతకుముందు చూసాం కదా మనం కరోనా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది.
ఉమ్, ఉమ్.
So same team same symptoms ఉంటాయి, లైక్ కఫ్, కోల్డ్ అలాంటివే ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకోవాలని కోరుకుంటున్నా.
ఆ, ఆ.
సో మన ఇండియాలో ఎవరు ఎఫెక్ట్ అవ్వకూడదని
డిస్టెన్స్ లాంటివి ఏమైనా పాటించాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా
ఉమ్,
మీరు గవర్నమెంట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఈ virus రావడం వల్ల?
ఈ virus రావడం వల్ల, ఎందుకంటే బేసిక్గా సాఫ్ట్వేర్ పడిపోయింది, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు.
ఉమ్, ఉమ్,
సో మళ్ళీ ఇది వచ్చిందంటే ఇంక అసలుకే డౌన్ అయిపోయింది.
ఉమ్,
నాకు తెలిసి ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలామంది చదువుకున్న వాళ్ళు ట్వంటీ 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 నుంచి ఇప్పటి వరకు చదువుకున్న వాళ్ళకి జాబులు లేవు. సో అంతకుముందు కరోనా రావడం వల్ల మోస్ట్లీ అంతా ఎఫెక్ట్ అయిపోయింది, చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఉమ్,
సో ఇప్పుడు వచ్చిందంటే ఇంకా మొత్తానికే పడిపోద్దని అనుకుంటున్నా. సో రాకూడదనే కోరుకుంటున్నా. బేసిక్గా చాలా ఎడ్యుకేషన్ ఎంత important, at the same time job కూడా ఇంపార్టెంట్. చాలా మంది చాలా హోప్స్ హైదరాబాద్ వచ్చి ఉంటారు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళ కోసమైనా నేను కోరుకుంటున్నా
కానీ ఎట్టి పరిస్థితుల్లో లాక్డౌన్ ఇచ్చే ఛాన్సెస్ లేవు అంటున్నారు మరి మీరే?
లాక్డౌన్ ఉంట ఖచ్చితంగా లాక్డౌన్ అయితే వెయ్యాలి, ఎందుకంటే ఆల్రెడీ టూ కేసెస్ అనేవి రేజ్ అయ్యాయి.
ఉమ్,
So we don't know right. So ఖచ్చితంగా లాక్డౌన్ అనేది ఇస్తేనే బెటర్. చెప్పా కదా, బెటర్ then cure అని.
ఉమ్, ఉమ్,
సో మళ్ళీ మొత్తం అయిపోద్ది.
మళ్ళా బ్యాక్ వెళ్ళిపోతుంది కదండి మొత్తం.
ఉమ్.
లాక్డౌన్ ఇస్తే మొత్తం బ్యాక్ అయిపోతుంది కదా, మళ్ళీ
మళ్ళీ
ఎకనామికల్గా డ్యామేజ్ అవుతాం కదా.
మొత్తం
అవును,
ఎకనామికల్ గా
డ్యామేజ్ అయిపోతుంది కదా మళ్ళీ.
డ్యామేజ్ అయినా ఫస్ట్ మనం ఉండాలి కదా. ఇప్పుడు ఎకానమీ ఎటు డ్యామేజ్ అయితే అయిపోద్ది.
ఉమ్,
సో ఫస్ట్ మనం ఉండాలి కదా, మనం ఉంటేనే కదా ఎకానమీ ఉండేది.
ఉమ్,
ఓకే మేడం, గవర్నమెంట్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి precautions?
So last time Jagan గారు ఉన్నప్పుడైతే నేను ఆయన ఫ్యాన్గా చెప్పట్లేదు, ఇంకొకటి కూడా చెప్పట్లేదు.
ఉమ్, మా వాళ్ళే. ఉమ్, చెప్పేసండి మేడం.
సో యాజ్ ఎ పర్సన్గా చెప్తున్నాను నేను, ఆయన హ్యాండిల్ చేశారు.
ఉమ్,
బేసిక్గా అప్పట్లో మన అమ్మ కూడా మన దగ్గరకు వచ్చి సర్వీస్ చేయలేదు, మన నాన్న కూడా రాలేదు, ఈవెన్ ఫ్రెండ్స్ కూడా రాలేదు.
ఉమ్.
అలాంటి టైంలో నర్సెస్ వచ్చారు, ఆయన పెట్టిన వాలంటీర్స్ వచ్చారు.
జగనన్న వచ్చాడు.
సో బేసిక్గా ఏపీలో వాలంటీర్స్ రావాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్, నేను వాలంటీర్ బాగా చేస్తున్నాడు.
సో ఈ సిచ్యువేషన్ వస్తే జగన్ గారు మాత్రం చాలా చాలా యూనిక్గా ఆయన ఇచ్చేశారు. జాబ్స్ అవన్నీ అవన్నీ నేను అసలు తీసుకోవట్లేదు, కానీ అలా వచ్చినప్పుడు సింగిల్ హ్యాండ్గా అంతా మెయింటైన్ చేశారు.
ఉమ్,
That's a great thing.
Um,
So ఇప్పుడు our deputy C M Pawan Kalyan గారు కూడా చాలా బాగా చేస్తారని నేను కోరుకుంటున్నా, అండ్ చంద్రబాబు గారు కూడా.
ఉమ్. ఓకే.
సో
సో
అంటే చైనా నుండే ఎందుకు మేడం కరోనా కానీ ఇవి కానీ ఎందుకు చైనా నుండే రావడం ఎందుకు?
ఆ, కప్పలు, పాములు.
చైనాకి మనకి ఇండియాకి పడదుగా.
ఉమ్, ఉమ్.
సో లాంచ్ చేస్తున్నారని అన్నాను.
అవును.
వాళ్ళే లాంచ్ చేస్తారు.
బేసిక్గా వాళ్ళు ఎక్కువ ఎక్స్ప ఏమంటారు ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేస్తారు. So maybe I think so, I don't.
China వస్తువులు వాడకపోతే బెటర్ కదా.
Yes, అసలు ప్లాస్టిక్ అనేది మనం వాడకూడదు. ప్లాస్టిక్ అనేది మన ఎకానమీకి, ఎన్విరాన్మెంటల్కే చాలా అది ఎఫెక్ట్. సో వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకుండా ఉండుంటే వాళ్ళకి మనకి ఎలాంటి వాడద్దు.
అంటే చైనా ప్రోడక్ట్ వాడదంటారు మేడం.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు కేసులు వచ్చినాయి కదా ఇండియాలో, వాళ్ళిద్దరు అసలు వేరే కంట్రీస్ కి సంబంధమే లేదంట.
Thank you ma'am.
మరి వాళ్ళకి ఎలా వచ్చాయని అనుకుని
ఎలా వచ్చాయి అంటే we don't know right. వాళ్ళు వేరే వాళ్ళతో ట్రావెల్ చేసి ఉండొచ్చు, మేబీ వాళ్ళకి రా అంటే వాళ్ళు వచ్చినా వాళ్ళు దొరకపోవచ్చు, వీళ్ళు దొరికిపోయారు. సో లాస్ట్ టైం లాని ఇది కూడా రిపీట్ అవ్వకూడదు. బేసిక్గా ఒక ఈ టూ కేసెస్ వచ్చాయి కాబట్టి ఇక్కడితోనే సాల్వ్ అయిపోతేనే బెటర్. మళ్ళీ అలాంటి రోజులు రావాలని కోరుకోవట్లేదు నేనైతే.
మేడం, మీరు జాబ్ హోల్డరా?
జాబ్
అంటే వర్క్ ఫ్రమ్ హోమా, ఆఫీస్కి వెళ్తారు?
ఆఫీస్ చేస్తాను
ఆఫీస్కి వెళ్తారు. మరి ఎట్లా ప్రాబ్లం అవుతుంది కదా?
చెప్పా కదా, ఫస్ట్ మనం ఉంటే జాబ్ అవన్నీ తర్వాత సంగతి.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు.
Work from home ఇస్తారు. సరే మేడం, thank you madam. అబ్బా అడుగు.
Thank you ma'am.
Madam, Sankranti.
madam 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 దీని ఎలా ఉండబోతుందండి? సంక్రాంతికి వస్తుంది కదా.
రచ్చ రచ్చ
అంటే ట్రైలర్ వచ్చింది, ట్రైలర్ ఎలా అనిపించింది మీకు?
ట్రైలర్ చాలా బాగుంది.
ఆ.
సో అన్ని రకాలుగా emotions carry, love and professional పరంగా, సో ప్రతి ఒక్కటి బాగా అనిపించింది.
అంటే శంకర్ గారి గత చిత్రం భారతీయ టూ ఫ్లాప్ అయింది కదా, దాని ఎఫెక్ట్ దీని మీద పడుతుంది అంటున్నారు.
లేదు లేదు అసలు లేదు, దానికన్నా డబల్ ధమాకా కొడుతుంది.
ఉమ్. ఉమ్. అలా ట్రైలర్ చూసినప్పుడు ఎలివేషన్ షార్ట్స్ ఎలా ఉన్నాయి మీకు?
నాకు బాగా నచ్చాయి, చాలా బాగుంది.
త్రీ షేడ్స్లో కనిపిస్తుంది కదా రామ్ చరణ్ గారు. ఆ, ఏ క్యారెక్టర్ బాగా నచ్చుతుంది మీకు?
నాకు ఓల్డ్ అంటే లైక్ ఒక ఫ్యామిలీ అంజలి మేడంతో ఉన్నారు కదా, సో అది నాకు కొంచెం అంటే ఏదో తెలియని కొత్తదనం అనేది వస్తుంది అనిపిస్తుంది ఈ మూవీ నుంచి. అంటే అంజలితో రామ్ చరణ్ అంటే కొత్త కాన్సెప్టే కదా.
ఉమ్. అంటే ఇప్పుడు సాంగ్స్ కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టారని చెప్పేసి అనిపిస్తుంది శంకర్ గారు.
అవును, ఓకే, బట్ నో ఇష్యూ, అంతకంతా డబల్ వస్తుంది.
ఉమ్. ఉమ్, అది సంక్రాంతికి బాలకృష్ణ గారి సినిమా ఉంది. ఇలా
బాలయ్య బాబు సినిమా చెప్పాక మాస్ వెళ్తారు, ఈయన కూర మాస్ వెళ్తారు, ఆయనకి ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ వెళ్ళిపోతారు.
ఉమ్.
సో అందరినీ బ్యాలెన్స్ అయ్యింది సంక్రాంతి.
ఉమ్.
సంక్రాంతి అంటేనే అందరు హ్యాపీగా ఉండేది. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ అందరూ అందరినీ ఆదరించండి. సో చాలా కష్టపడి ఆ మూవీ తీస్తారు. ఒక్క ఒక రోజులోనే ఒక పూటలోనే అయిపోయేది కాదు అది, కొన్ని ఇయర్స్ తీసేది. జస్ట్ మేము ఒక video తీయాలంటే minimum four to five hours పడుతుంది ఎడిటింగ్ చేసి దాన్ని పెట్టేసి. సో ఇంకా మూవీ అంటే చాలా కష్టం. సో ఒకటి అండ్ చాలా మంది నెగిటివ్ రివ్యూస్ ఇస్తారు, వాళ్ళకి చెప్తున్నాను దయచేసి నెగిటివ్ రివ్యూస్ అయితే ఇవ్వద్దు. కనీసం మూవీ రిలీజ్ అయ్యాక ఒక టెన్ డేస్ తర్వాత ఇచ్చుకోండి, ఇబ్బంది లేదు. సో నెగిటివ్ రివ్యూస్ అయితే ఎవ్వరు ఇవ్వద్దు, మీరు ఎంజాయ్ చేయండి, మీ కంటెంట్ మీరు ఉంచుకోండి, కానీ బయటకైతే చెప్పొద్దు, because వాళ్ళు చాలా కష్టపడి తీస్తున్నారు. సో ఇది ఒకటి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, సో ఇవాళ చెప్తున్నా. సో రివ్యూస్ అయితే ఇవ్వద్దు, ఒక టెన్ డేస్ వరకు కొంచెం ఆగండి, తర్వాత ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. So thanks.
అంటే గేమ్ చేంజర్ మూవీ మనకి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది కదండి, పుష్ప టూ రికార్డులు బద్దలు కొడుతుంది అంటారా?
ఆ పుష్ప టూ రికార్డ్స్ అంటే ఖచ్చితంగా.
ఖచ్చితంగా బద్దలు కొడుతుంటారా? ఓకే అండి, thank you.
Thank you.